హలో అందరికీ, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను మీ Rajitha official Reddy. Thank you so much అండి, బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలానే సపోర్ట్ చేయండి. మేము ముందుకు మంచి మంచి కంటెంట్లతో వస్తానని చెప్తున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే మీ అందరినీ ఎల్లప్పుడూ ఎంటర్టైన్ చేస్తూనే ఉంటాను. ఏ విషయం ఉన్నా ప్రతి ఒక్కటి షేర్ చేసుకున్నాను మీతో. అండ్ ఇది వచ్చేసి ఏంటి బ్లాగ్ అనుకుంటున్నారా? ఒక పెళ్ళికి వెళ్ళామండి, మా రిలేషన్ వాళ్ళది, రిలేటివ్ వాళ్ళ పెళ్ళికి. చా ఫస్ట్ టైం లైఫ్లో ఫస్ట్ టైం అంటే మనము, నేను ఎప్పుడో పెళ్లి చేసుకున్నాను, ఇలాంటి పందిరైతే వేసుకోలేదు, నార్మల్గా చేసుకున్నాను కాబట్టి చెప్తున్నాను. నేనైతే ఫస్ట్ టైం చూశాను, ఎంత బాగుంది, ఇంద్రభవనంలా అనిపించింది నాకైతే. నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఎవరైనా ఫస్ట్గా ఛానల్ చూసినట్టయితే like and share, subscribe. Thank you so much. చూసేయండి. ఇంకా వెళ్ళగానే ఎంత అంటే చాలా పాజిటివ్గా అనిపించింది నాకైతే నిజంగా. చూస్తున్నారు కదా, చాలా హ్యాపీగా అనిపించింది. ఏదైనా పెళ్ళికి వెళ్తే ఏం చేస్తాం మనం? ఫస్ట్ వెళ్ళామా, కూర్చున్నామా, ఫ్యామిలీ వాళ్ళని కలిసామా, తిన్నామా, అటెండెన్స్ అయ్యామా, ఇట్లానే ఉంటుంది కదా. మోస్ట్లీ అందరు ఏంటంటే పెళ్ళికి పెళ్ళి పిలిచారంటే పెళ్ళికి వెళ్ళినామా, అటెండ్ అయినామా, అక్షింతలు వేసినామా, తిన్నామా, కట్నం వేసినామా, వచ్చినామా. అవునా కాదా? నేను చెప్పింది నిజమా కాదా చూడండి. ఇంకా ఇది వచ్చేసి పెళ్ళి పందిరి చూస్తున్నారు కదా, ఎంత చూడ కన్నుల పండగగా ఉంది. ఇంకా వెళ్ళగానే కూర్చున్నాం అక్కడ. చాలా అబ్బాయి అమ్మాయి అయితే ఇంకా అప్పుడే జీలకర్ర బెల్లం పెట్టుకుంటున్నారు. ఫైనల్లీ అయితే పెళ్ళి చూసేసి హ్యాపీగా చాలాసేపు మంచిగా అందరితో ముచ్చట్లు పెట్టుకొని, మనం పెళ్ళికి వెళ్తే ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసేది, మనకి ఎవరైనా తెలిసిన వాళ్ళు కనిపిస్తే అక్క ఈ చీర ఎక్కడ కొన్నావే, అక్క ఈ బ్లౌజ్ ఎక్కడ కుట్టించావే, అబ్బా జ్యువెలరీ ఇంత బాగుంది ఎక్కడ తీసుకున్నావే, మీ ఆయన మంచోడే, మీ ఆయన బాగా ఇప్పిస్తాడు. ఆడళ్ళ ముచ్చట్లు ఇట్లనే ఉంటాయి కదా. అంటే జస్ట్ ఫర్ ఫన్ అంతే నేను చెప్పేది, మన మామూలుగా జరిగేదాని గురించి చెప్తున్నాను. ఇంకా ఫైనల్గా పెళ్ళికైతే వెళ్ళి మా అక్క వాళ్ళని అందరినీ కలిసేసి అలా అలా సరదాగా తినేసి పిల్ల అబ్బాయి అమ్మాయికి అక్షింతలు వేసేసి ఇంకా ఫైనల్లీ ఇంకా డ్యాన్స్ వేస్తున్నారు. ఇంకా డ్యాన్స్ వేస్తే మనం ఊరుకుంటామా? డీజే సాంగ్స్ పెట్టగానే మనకి ఏదో ఒక వైబ్ వచ్చేస్తుంది. ఇంకా చూడండి డ్యాన్స్ చేసేసిన తర్వాత చూడండి ఒకసారి డ్యాన్స్ ఎలా చేస్తున్నాం అనేది.
ఓయ్ బాబు, ఓయ్ రా బాబు, ఓ రాని ఒరేయ్. ఏ బాబు, ఓ రా బాబు, బాబు ఏ రా బాబు, బుర్రా మిసం కిర్రు చెప్పులన్న బాబు. ఏ బాబు, ఏ రా బాబు, బాబు ఓ రా బాబు, తుమ్మిడి తిమ్మిడి దరువులేసే గరీబు. ఏ బాబు, ఓ రా బాబు, బాబు ఏ రా బాబు, బుర్రా మిసం కిర్రు చెప్పులన్న బాబు. బాబు ఓ రా బాబు, బాబు ఏ రా బాబు, తమ్మిడి తిమ్మిడి దరువులేసే గరీబు. మంచోడు మంచోడి వంటే రా బాబు.
నువ్వు మంచం కిందికి దూరినవురా బాబు. ఇంట్లోకి రమ్మంటే నిన్ను రాంబాబు, అరే లేపీకి పందిరి వెసివి రాంబాబు. అల్లేదు లేదు అల్లుడి పేరు సోమలింగం, అలేదు లేదు అల్లుడి పేరు సోమలింగం. నలుగురిలో నువ్వు అయ్యేవండా బోడలింగం. బాబు ఓ రాంబాబు, బాబు ఏ రాంబాబు, బాబు ఓ రాంబాబు, బాబు ఏ రాంబాబు. టాటాకు చప్పుళ్ళు యాల రాంబాబు, నీకు శంకరగిరి మన్యాలేర రాంబాబు. ఎక్కడో కాలిందటే గుర్రం గడ్డి తిన్నదట, కరుకచి బాతు పెడితే కెవ్వు కెవ్వు కేకంట. బాబు ఓ రాంబాబు, బాబు ఏ రాంబాబు, బాబు ఓ రాంబాబు, బాబు ఏ రామ్ రామ్. ఓయ్ బాబు, ఓయ్ రాంబాబు, ఓ రాని ఒరేయ్. ఏ బాబు ఓ రా బాబు, బాబు ఏ రా బాబు, కుర్రా మిస్సం కి రుచి పులన బాబు. ఏ బాబు ఏ రా బాబు, బాబు ఓ రా బాబు, తుమ్మిడి తిమ్మిడి దరువులేసే గరీబు. ఏ బాబు ఓ రా బాబు, బాబు ఏ రా బాబు, కుర్రా మిస్సం కి రుచి పులన బాబు. బాబు ఓ రా బాబు, బాబు ఏ రా బాబు, తిమ్మిడి తిమ్మిడి దరువులేసే గరీబు. మంచోడు మంచోడి వంటే రాంబాబు, నువ్వు మంచం కిందికి దూరినవురా రాంబాబు. ఇంట్లోకి రమ్మంటే నిన్ను రాంబాబు, అరే లేపీకి పందిరి వెసివి రాంబాబు. అల్లేదు లేదు అల్లుడి పేరు సోమలింగం, అలేదు లేదు అల్లుడి పేరు సోమలింగం. నలుగురిలో నువ్వు అయ్యేవండా బోడలింగం. బాబు ఓ రాంబాబు, బాబు ఏ రాంబాబు, బాబు ఓ రాంబాబు, బాబు ఏ రాంబాబు.
తాటాకు చప్పుళ్ళు యాల రాంబాబు, నీకు శంకరగిరి మన్యాలేర రాంబాబు.
హై బాబోయ్, డాన్స్ చేసి దమ్మొచ్చేస్తుంది. ఇంకంతేనా, ఇంకా ఫుడ్కి వెళ్ళిపోదామా? ఫుడ్ పెడుతున్నారంట, భోజనాలు పెడుతున్నారట. రండి రండి, నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి. ఇంకా finally biryani, chicken, fish, mutton అన్నీ పెట్టేశారు వెరైటీ. మంచిగా లాగించేసి ఇంకా తర్వాత ఫైనల్లీ మనం ఆ తిన్న తర్వాత ఖచ్చితంగా ఐస్ క్రీమ్ తినాల్సిందే కదా. ఇంకా ఐస్ క్రీమ్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ వేడివేడిగా సర్వ్ చేస్తున్నారు. ఏ section veg section veg, non veg non veg, fruits fruits, ఇలా వెరైటీ వెరైటీస్ అయితే చాలా వెరైటీస్ ఆఫ్స్ పెట్టారు. చాలా బాగా అనిపించింది పెళ్ళి. ఏంటి ఫుడ్ పెట్టగానే బాగా అనిపించిందా? లేదండి, పెళ్ళి మాత్రం మస్తు జరిగింది. మా సూపర్ అంటే సూపర్గా జరిగింది. చూస్తున్నారు కదా, ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇంకా ఫైనల్లీ ఫ్రూట్ సలాడ్, ఫ్రూట్స్ అయితే ఇంకా ఫ్రూట్ సెక్షన్స్కి అయితే వచ్చేసాము. ఫుడ్ తీయలేదు బ్లాగ్, ఏమనుకోదు. ఇంకా హ్యాపీగా ఫ్యామిలీ అందరం కలిసేసి భోజనాలు చేసేసి ఫ్రూట్స్ తినేసి ఫైనల్లీ అయిపోయిందనమాట. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసాము. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ మూమెంట్ ఎంజాయ్ చేస్తూ ఉండాలి అండి. నేను చెప్పేది ఏంటంటే అందరికీ టెన్షన్స్ ఎప్పుడూ ఉంటాయి, కానీ ఇలా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడే హ్యాపీగా అందరితో కలిసిమెలిసి ఉండడం బెటరు. అండ్ అందరితో హ్యాపీగా కలిసి మాట్లాడండి, పోయేది. ఇంకా ఫైనల్లీ వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye. Thank you so much. Thank you for.